అన్నలు వచ్చేస్తున్నారు బాయ్యా. పోలీసులు ఏమయ్యారా? ఎక్కడ పోలీసులు? ఖమ్మంలో పోటీ సదస్సు అంట, ఎవడో మంత్రి వచ్చాడట, ఆడికి బందోబస్తుగా వెళ్ళారు. బాయ్యా ఎక్కడికైనా వెళ్ళిపోదాం బాయ్యా, కనీసం దాక్కుందాం బాయ్యా.
హలో వైర్లెస్, వైర్లెస్, నేను two two four seven sir. అవును సార్, ఒక హాఫ్ అన్ అవర్ లో మన పోలీస్ స్టేషన్ పై సింగల్ దళం దాడి చేస్తాను సార్.
పోలీసు అన్న తలుపు తెరు.
అలాగే అన్న.
సీతక్క రండి, వెళ్ళండి, ఆ తుపాకులు తీసుకురండి.
లేడే చూడండి, మీ అభిమాన థియేటర్ అన్నపూర్ణలో ఆంధ్రుల అభిమాన కథానాయకుడు ఎన్టీ రామారావు నటించిన రాజమకుటం ఉదయం ఆటలు మాత్రమే. రాత్రి ఆటలలో దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు అపూర్వ సృష్టి అడవి రాముడు. ఆంధ్రుల అభిమాన కథానాయకుడు ఎన్టీఆర్ నటించిన అడవి రాముడు అడవి జంతువులతోనూ భారీ సెట్టింగులతోనూ మిమ్మల్ని మినుమిట్లు గొలపడానికి వచ్చాడు అడవి రాముడు. చూడండి, అడవి రాముడు, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు అపూర్వ సృష్టి, గోల్డెన్ జూబ్లీ హిట్ చిత్రం అడవి రాముడు, అడవి రాముడు.
సినిమా చీపా, పోలీస్ వెహికల్ అనుకున్నా.
చూడండి, నేడే చూడండి మీ అభిమాన థియేటర్లో అడవి రాముడు, అడవి రాముడు, అడవి రాముడు.
ఏంటి అన్ని లోడ్ చేస్తారా?
హాయ్,
టైం అవుతుంది, త్వరగా కానివ్వండి.
అలా కానిస్తామండి. అలాగే.
ప్రొసీడ్.
ఆగండి, ఆవేశపడకండి. దించండి తుపాకుల్ని. ఏ పోరాటంలో లొంగిపోయిన నిస్సహాయుల్ని చంపటం మన సిద్ధాంతం కాదు. ఎవరిని చంపొద్దు. ఇది మన కట్టుబాటు. మనం చేస్తున్నది ప్రజాయుద్ధం. కదలండి. భగవంతుడా.
కంగ్రాచులేషన్ సార్, మీరు ప్రాణాలతో బయటపడ్డారు.
మనం అనుకున్న ప్లాన్ ఏమిటి? మీరు చేసిన నిర్వాహకం ఏంటి? ఎందుకు ఆలస్యమైంది?
అది కాదు సార్, వాళ్ళకి ఏదైనా ఇన్ఫర్మేషన్ అంది తోవలో ఏదైనా మందు పాత పెట్టి ఉంటారని అనుమానం వేసి జీపుకి ఏదైనా అవుతున్న భయంతో దాన్ని రోడ్డు మీదే వదిలేసి పొదల చాటున తప్పుల చాటున దాక్కుంటూ దాక్కుంటూ ఇక్కడికి వచ్చేసరికి కాస్త లేట్ అయింది సార్.
అంత ప్రాణభయం ఉన్నవాడివి ఎందుకయ్యా ఈ డిపార్ట్మెంట్ లో చేరటం?
ప్రాణాలు తెగించి సిన్సియర్ గా పనిచేసినందుకు మా గొప్ప సర్టిఫికెట్ ఇచ్చారు సార్.
ఏమిటయ్యా ఏమిటయ్యా నీ సిన్సియారిటీ? మనం అనుకున్న ప్లాన్ ఏమిటి? నువ్వు వచ్చిన టైం ఏమిటి? కేవలం పది నిమిషాలు ఆలస్యంగా రావడం వల్లే మన స్టేషన్ పై దాడి జరిగింది. మన ఆయుధాలన్నీ పట్టుకుపోయారు. ఎవరి వల్ల? ఎవరి వల్ల? Because of you.
Sir, మీరు నన్ను అవమానిస్తున్నారు.
మిమ్మల్ని అవమానించడం లేదు, మిమ్మల్ని సరిగా అర్థం చేసుకునే మాట్లాడుతున్నాను. మీరు సిన్సియర్ గా డ్యూటీ చేయడం అంటే మీ కల్పన భద్రంగా చెక్ పోస్ట్ దాటించి మీ అద్దెకి చేర్చటం.
సార్, మీకు నా మీద ఎవరో చాడీలు చెప్తున్నారు సార్.
కంటికి ఎదురుగా కనిపిస్తున్న దానికి ఎవరో చెప్పడం జరిగి ఈ దొంగ వ్యాపారంలో నీకు భాగస్వామ్యం ఉంది, అవునా కాదా?
నాకేం సంబంధం లేదు sir. I'm very sorry sir.
అవును, సంబంధం లేదు నీకు. దేనితో సంబంధం లేదు, డిపార్ట్మెంట్ తో సంబంధం లేదు, డ్యూటీతో సంబంధం లేదు. నీకున్న సంబంధం వల్ల వ్యభిచార గృహాలతోనూ జూదగాళ్లతోనూ, అది చాలక కలప వ్యాపారంతోనూ అంతేగా.
నో.
నెత్తిన ఉన్న మూడు సింహాల టోపీ తీసి పారేసి పోయే వీరపుర ముఠాలనే చేరవయ్యా. నువ్వు చస్తే గవర్నమెంట్ గ్రాట్యుటీ ఇచ్చే బాధను తప్పుతుంది.
సార్.
ఎస్, పచ్చబొట్టుని పుట్టుమచ్చని చెరిపేయచ్చమ్మ గాని నీలాంటి నీచుల వల్ల డిపార్ట్మెంట్కి వస్తున్న మచ్చను ఏ దేవుడు కూడా చెరపలేడయ్యా. అది నీ చావుతోనే పోవాలి. పో, పోయే దొంగల ముఠాలైన చేరు, పో.
సింగన్న, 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 వద్దు వద్దు సింగన్న, నీకు దండం పెడతాను సింగన్న. సింగన్న నన్నేం చేయొద్దు సింగన్న, సింగన్న నన్నేం చేయొద్దు సింగన్న.
తమ్మి సింగన్న, ఇయాల ఈ ఎలక నా కొడుకుని ఈడ్చిపెట్టొద్దు.
సీతక్క,
యవ్వ సీతక్కంట సీతక్క. తమ్మి సింగన్న, ఇయాల ఈ నా కొడుకుని నేను ఖతం చేస్తా.
సీతక్క,
సింగన్న, సింగన్న, మనం మనం బంధువులు సింగన్న. మీ మీద ఉన్న కేసులన్నీ ఎత్తించేస్తాను. నేను ఈ ఊరు వదిలి వెళ్ళిపోతాను. నాకు ప్రాణభిక్ష పెట్టు సింగన్న. సింగన్న, సింగన్న,
నీ మాయ మాటలతో మమ్మల్ని ఎంతకాలం మోసం చేయాలనుకుంటున్నా, ఇంకా మేము మోసపోం.
సింగన్న, నీకు దండం పెడతాను.
పెద్దయ్య
అన్నా,
ఇక నుంచి ఇటువంటి వాడెవడైనా మన భూముల్లో అడుగుపెట్టి దున్నుతున్నాడు, వాణ్ణి కాలు నొరికే.
పెద్దయ్య, పెద్దయ్య, వద్దు పెద్దయ్య, పెద్దయ్య, వద్దు, వద్దు పెద్దయ్య, పెద్దయ్య, పెద్దయ్య.
నారాయణ దొర
అన్నా,
మన భూముల్లో ఎర్ర జెండాలు పాతండి. రైతు కూలీ సంఘం, రైతు కూలీ సంఘం.
రైతు కూలీ సంఘం అట, దున్నేవాడిది భూమట.
దున్నండి రా, దున్నండి,
దున్నండి రా. చూస్తున్నాను, దున్నండి. అరే ప్రసాద్, ఆ జెండాలు పీకండి. అలాగే సార్. పీకండి రా. తీవ్రవాదులు, తీవ్రవాదులు, పీకండి జెండాలు.
చెప్పా సుబ్బారావు గారు, ఎర్ర టోపీలు మాకు అండగా ఉంటే ఎర్ర జెండాలు మమ్మల్ని ఏం చేస్తాయండి? వాళ్ళ నెత్తురు వాళ్ళ మాంసం మన భూముల్లో ఎరువులు కావాలా? అది మన లెవెలు. ఏం భయ్యా?
అక్క అక్క, పోలీసు వాళ్ళు మన భూమిలో ఉన్న జెండాలన్నీ పీకేస్తున్నారు అక్క. చాలా ఘోరం జరిగిపోతుంది అక్క.
ఆ భూస్వాములు మన భూములన్నీ దున్నుకుంటున్నారక్క. మనం అడవిలో పోదాం అక్క.
మన వాళ్ళతో కలిసి యుద్ధం చేద్దాం అక్క.
నేను అదే ఆలోచిస్తున్నాను. వాళ్ళక్కడ ఆకలితో మాడిపోతా, గుక్కెడు నీళ్లకు కూడా గతి లేకుండా అవస్థలు పడుతూ మన కోసం పోరాటం చేస్తుంటే మనకేం పట్టనట్టు ఇక్కడ కూసోవడం నాకేం బాగాలేదు. ఒకరికి నలుగురు తోడైతే, మన దళంలో మంది ఎక్కువైతే ఈ పోలీసుల ఎవ్వరమేందో ఒక చూపు చూడొచ్చు, మనం అనుకున్నది సాధించొచ్చు.
దొరికిన వాళ్ళందరినీ పిట్టలు కాల్చినట్టు కాల్చి పారేయండి.
ఆ వేళ ఏఎస్పీ ముందు ఏమన్నావే? నేను రాక్షసున్నా? అవును, నేను రాక్షసున్నే, నేను రాక్షసునే, రాక్షసునే. నిన్ను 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 వేళ నిన్ను
నా కొడుకుని పట్టణ పెట్టుకుంటావురా?
వదులు, నువ్వెళ్ళమ్మా దుర్మార్గుడా, ఇంకా ఎంతమంది నాశనం చేస్తావురా నువ్వు?
నా మీద తిరగబడతారా?
తిరగబడతాను రా, తిరగబడతాను. ఇంతమందిని చంపి కొండంత పాపాన్ని మూట కట్టుకున్నావు కదరా రాక్షసుడా. రక్తం మరిగిన తోడేలువు రా నువ్వు, పోలీసు బట్టల్లో ఉన్న రాక్షసుడు రా నువ్వు. రేయ్, నువ్వు ఒక తల్లికి పుట్టావా లేక దయ్యానికి పుట్టావురా?
దెయ్యానికి పుట్టాను, నేను దెయ్యానికి పుట్టాను. నిన్ను నిన్ను చంపేస్తాను రా.
రేయ్, నీలాంటి వాళ్ళు ఉండబట్టి తీవ్రవాదం పెచ్చు పెరిగిపోతున్నదిరా. నువ్వు చేస్తున్న ఒక్కొక్క హత్యకు నాలాంటి వాళ్ళు వందల కొద్దీ బలైపోతున్నారా. ఇక్కడ జరుగుతున్న మారణ హోమానికి, విధ్వంసకాండకు డిపార్ట్మెంట్ లో నీలాంటి రాక్షసులేరా కారణం. ఈ అరణ్యంలో ప్రతిధ్వనించే ఒక్కొక్క తుపాకీ మోత రేపొద్దున జనారణ్యంలో ఒక్కొక్క బాంబై పేలుతుంది, ఒక్కొక్క బాంబై పేలుతుందిరా.
నిన్ను కాల్చింది నేను కాదురా, నక్సలైట్లు.
అవును, నేను బతికుండగా నా కూతురు పెళ్లి చేయలేకపోయానురా. ఇవాళ ఇవాళ నువ్వు నన్ను చంపి నక్సలైట్లు చంపారని చెప్పినందుకు మేలే జరుగుతుందిరా. వాళ్ల చేతుల్లో చచ్చానని గవర్నమెంట్ వాళ్ళు నాకు ఇచ్చే ఎస్గ్రేషియాతో నా కూతురు పెళ్లి ఘనంగా జరుగుతుందిరా, ఘనంగా జరుగుతుందిరా, ఘనంగా జరుగుతుంది. అన్నలు జిందాబాద్, అన్నలు జిందాబాద్.
ప్రసాద్, ఇక్కడ ఏం జరిగింది?
ఎస్ సార్. ఒక పేడ వదిలింది సార్.
కాదురా, ఇక్కడ భయంకరమైన ఎన్కౌంటర్ జరిగిపోయింది. హఠాత్తుగా నక్సలైట్లు మన మీద కాల్పులు జరిపారు. మనం ఆత్మరక్షణార్థం తిరిగి కాల్పులు జరిపాం. వాళ్ళందరూ చచ్చారు. కానీ మన సహోదరుడు కాశీ వాళ్ళ చేతిలో వీరమరణం పొందాడు. ప్రసాద్ వీరమరణం పొందాడు. అది అర్థమైందా? అర్థమైంది సార్. చూస్తారేంట్రా?
సార్, ఫోటోగ్రాఫర్ వచ్చాడండి.
Very good. Come on come on come on, line up line up వేసే. ఏమయ్యా, ముందు శవాల ఫోటో తీ, తర్వాత మాకు తీద్దు కానీ.
అలాగే సార్.
అది గుడ్, వెరీ గుడ్. ఇప్పుడు మాకు తీ. ఆగు ఆగు ఆగు.